ఇక చూడండి, మన కాకా KCR కాకా మళ్ళీ స్టార్ట్ చేసిండు గారడీలు. ఎమ్మెల్యేలపై వ్యతిరేకతతోనే పార్టీ ఓటమి అట. ఇంకా చూడు ఇద్దరు ఇగో ఇట్లా వస్తాడు, ఇక ఇగో వాళ్ళ కొడుకు ఇట్లా వస్తాడు పోజులు పెట్టి, ఒక్కరికి ముఖంలో రక్తం లేదు. ఎమ్మెల్యేలపై వ్యతిరేకతతోనే పార్టీ ఓటమి, KCR గెలవాలని ప్రజలు ఎవరన్నా ఒక్కలన్నా KCR గెలవాలని కోరుకున్నారా? కేసీఆర్ను గెలవాలని ఎవరన్నా అసలు ఎవరన్నా అనుకున్నారా? నీకు దమ్ముంటే ఇప్పుడు నువ్వు KCR గెలవాలన్నారు కదా, నువ్వు పోటీ చేయి, నువ్వు పోటీ చేయి, ఎంపీని నోడగొట్టపోతాడు. నీ ఇజ్జత్ మానము కామారెడ్డిలోనే నీ ఇజ్జత్ మానం పోయింది ఓడిపోయి. ఇక నువ్వు KCR అట గెలవాలి, నువ్వు ఎందుకు ఓడిపోయినావు మరి? KCR గెలవాలనుకుంటే సరే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉన్నది, మరి నువ్వెందుకు ఓడిపోయినావు కామారెడ్డిలా? ఇవన్నీ సిగ్గుదక్కువ మాటలు. మొత్తం అప్పులలో పెట్టి సర్వనాశనం చేసి అక్రమ కేసులు పెట్టించి అందరు ఉసురు పోసుకున్నావు. నీ పాపం మండింది KCR, నీ పాపం మండింది. నేను చెప్తున్నా కదా, నీ పాపం మండింది ఖచ్చితంగా. నీకు దరిద్రమే ఇక, దరిద్రం అంటే దరిద్రమే. నువ్వు జైలు పోడు ఒక్కడే మిగిలింది, ఇక తొంటి మంచిగా అయింది కదా, ఇక పంపుతారు, ఇక పంపుతారు. నువ్వు చాలా ప్రమాదం. నువ్వు తెలంగాణలో ఎక్కడ తిరిగినా, నువ్వు, నీ కొడుకు, నీ బిడ్డ, నీ అల్లుడు, మీరు ఎక్కడ తిరిగినా కూడా చాలా చాలా అంటే చాలా ప్రమాదం. సిగరెట్ తాగితే ఎట్లయితే ప్రమాదమో, మందు తాగితే ఎట్లయితే ప్రమాదమో, డ్రగ్స్ తీసుకుంటే ఎట్లయితే ప్రమాదమో, అంతకన్నా ప్రమాదం కరోనా కంటే ప్రమాదం. నువ్వు చెప్పాలంటే చాలా ప్రమాదం. నువ్వు ఎక్కడ తిరిగినా నీ యొక్క మాటల గారడీలు ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందట. నీ అడ్డమైన పాలన వల్లనే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వచ్చింది. వాస్తవం చెప్పాలంటే నువ్వు చక్కగా ఉంటే నీ ఎమ్మెల్యేలు చక్కగా ఉండపోనా? కానీ సిగ్గు తక్కువ మాటలు ఇక చూడండి, సిగ్గు తక్కువ. ఓడిన ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఇంకా తగ్గలేదు. నీ అసలు నీ దరిద్రమే అద్దు అనుకుంటాను మేము, నీ దరిద్రమే అద్దు. ఇంత సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడతారోనే వీళ్ళు. అసలు ఈ సిగ్గు లేకుండా బయటకు వచ్చి ఇట్లా మాట్లాడాలంటే సిగ్గు అనిపించదో, మనకే గలీజ్ అనిపిస్తుంది, మనకే గలీజ్ అనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను పట్టించుకోవద్దు, పట్టించుకోవద్దు, ఇజ్జత్ పోతుంది కాబట్టి. లోక్సభ ఎన్నికల్లో BRS BJP మధ్య పడి నీ బొందపోటీ, నీకు ఒక్క సీట్ అత్తలేదు, నీ ఇజ్జతమానం బయటట్టున్నది కాక సిగ్గు అనిపించలేదు కొంచెం కూడా. ఇంకా సిగ్గు తక్కువ మాటలు ఎందుకు మాట్లాడుతాడో అర్థమవుతలేదు. ఎల్ఆర్ఎస్ను విమర్శించి ఇప్పుడు అమలట. రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు చేపడతావు. నువ్వు బస్సు లేదు, బొత్స లేదు, నువ్వు ఏ యాత్రలు, నీ సినిమా లేదు ఫస్ట్, నీ సినిమా కథం. నువ్వు ఏ యాత్రలు చేపట్టినా నీ సినిమా కథం. నిన్ను 100కు 100% నిన్ను అరెస్ట్ చేసి నెక్స్ట్ మిగిలిందే నిన్ను మిమ్మల్ని మీ కుటుంబం మొత్తం జైలు పోడే ఇక మీరు. BRS శ్రేణులతో మాజీ సీఎం KCR 12న కరీంనగర్లో భారీ బహిరంగ సభ. 12 దాకా ఉంటావా మరి నువ్వు? 12 దాకా ఉంటావా? నిన్ను అరెస్ట్ చేస్తారా మరి? నాకు అర్థమైతలేదు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో, నిన్ను ఇట్లనే తిరగనిస్తుందా? నీకు మంచి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఇట్లనే తిరగనిస్తుందా? మరి కాళేశ్వరం కేసులో లోపల నూకుతుందా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీదనే ఉన్నది ఇదంతా. మరి మీ ఇద్దరు ఒక్కటైతేనో నిన్ను అరెస్ట్ చేయరు, మీ ఇద్దరు ఒక్కటైతే నిన్ను అరెస్ట్ చేయరు, లేకపోతే నూకుతారు, లోపల నూకుతారు పక్కా.
ఈయన అన్ని ముచ్చట్లు ఇక చూడు, ఈయన ముచ్చట్లు ఈయన ఈ యొక్క బయటికి వచ్చిండట. ఇక బయటికి వస్తా చూడిగో, ఒక్కరు మొక్కలు అన్న ఇక చూడు ఎట్లా చూస్తాను చూడిగో, ఇట్లా ఏదో కోల్పోయినట్టు KTR. ఇక చూడు మంచిగా దగ్గర మంచిగా చూపించావా వీళ్ళను. ఇక చూడు ఎట్లా చూస్తాను చూడు, అయ్యో అయిపోయింది అంతా అయిపోయింది ఇట్లా చూస్తాను. ఇక మొత్తం అయిపోయింది, ఇక సర్వనాశనం అయిపోయింది, నా కల పోయింది, నేను ముఖ్యమంత్రి అయితే అనుకున్నా కానీ దెబ్బతిన్నా, చాలా దెబ్బతిన్నా. ఎట్లా చూస్తాను చూడు. ఇక చూడు ఇక గంగుల కమలాకర్ చూడు, ఏదో కోల్పోయినట్టు. ఎమ్మెల్యే అయినా కూడా పాపం ఎమ్మెల్యే అయినా ఈయన ముఖంలో రక్తం లేదు, ఇట్లా చూస్తాడు. ఇక చూడిగో ఇక నేను గెలుతుడు కష్టమే అన్నట్టుగా చూస్తాడు కరీంనగర్లో. ఈయన గెలుతాడా? కార్పొరేటర్లు అందరూ జైలుకేవా, ఇక మీరు గెలుతారా? అగ చూడిగో ఈయన నిద్రపోతాడు కావచ్చు కెప్టెన్ సాబ్ అయిపోయా. హరీష్ రావు చూడు ఇట్లా ఏం చేసినా బిడ్డ మీ బతుకులు బస్టాండ్ అయిపోయినాయి. వాస్తవానికి మీ బతుకులు బస్టాండ్ అయిపోయినాయి, క్లియర్ కట్. దయచేసి ప్రజలారా ఈ యొక్క KCR మాటలు నమ్మద్దు. మన డిమాండ్ ఏంటిదంటే KCRను ఎందుకు జైల్లో పెడతలేవు అని రేవంత్ రెడ్డిని అడగాలి, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగాలి, ఈ యొక్క రాహుల్ గాంధీ అడగాలి, వీళ్ళని అడగాలి. అసలు KCRను మీరు ఎందుకు జైల్లో పెడతలేరు? కాళేశ్వరం అవినీతి అన్నారు, ఎందుకు జైల్లో పెడతలేరు? ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కోరతలేరు అనేదే మన డిమాండ్ కావాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.